హాయ్ అండి, అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం. Welcome back to my channel Sadaf Shifa's world. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నా డేలో ఏమేమి వంటలు ప్రిపేర్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ని డైలీ చూసే వాళ్ళకైతే తప్పకుండా తెలుస్తుందండి. నేనైతే ఎర్లీ మార్నింగ్ ఇలా పిల్లల కోసం అయితే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇదైతే డైలీ రొటీన్లో కంపల్సరీ ఉంటుందండి. చూడండి, ఇడ్లీ అయితే ఉడికిపోయింది. నేనైతే స్టవ్ ఆఫ్ చేసి ఇక వెంటనే అయితే తీయనండి, అలాగే ఉంచేస్తాను ఆవిరికి. ఇక మా కోసం అయితే చపాతీ చేస్తున్నానండి. మా హస్బెండ్ అయితే డైలీ దోశలే వేస్తున్నావు కదా, ఈరోజు చపాతీలు చెయ్యి అని చెప్పారండి. సరే అని చెప్పేసి ఇలా చపాతీ పిండి తీసుకొని కొంచెం సాల్ట్ తీసుకొని ఇలా వాటర్ పోసుకుంటూ అయితే కలిపేసుకున్నానండి. ఈ చపాతీ పిండి నేనైతే గోధుమలు తీసుకొచ్చానండి. తీసుకొచ్చి మిల్లుకైతే పట్టించేశాను. ఇక ఆ పిండితోనే చేసుకుంటామండి మేము. చాలా సాఫ్ట్గా ఉంటాయండి చపాతీలు. ఇక నేను చపాతీలు చేసేస్తున్నానండి. కొంచెం లేట్ అయినా పర్లేదు కానీ నేను మాత్రం మడతలు వేసే చేస్తానండి. ఇక నాకైతే అలా అలవాటైపోయింది ఎప్పుడు. కానీ పిల్లలతో పొద్దున్నే చపాతీలు అంటే కొంచెం టైం ఎక్కువ పడుతుందండి. ఇంకా అయినా తప్పదు కదా, హస్బెండ్ అడిగారు అని చెప్పేసి ఇక వెంట వెంటనే అయితే చేసేస్తున్నానండి. ఇక ఇలా పెనం పెట్టేసి అయితే కాల్చుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ అయితే ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ ఎక్కువ ఉంటేనే చపాతీలు బాగా చక్కగా కాలుతాయి. ఇలా రెండు వైపులా నొత్తుకుంటూ ఇలా బాగా ఎర్రగా కాల్చుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి. మీలో ఎంతమందికి చపాతీలు ఇష్టమో కామెంట్ చేయండి. నేను చపాతీలోకి స్పెషల్గా ఏమీ ప్రిపేర్ చేయలేదండి. నిన్నటి దొండకాయ పచ్చడి ఉంటే ఇక దాంతోనే తినేస్తున్నాము. ఇంకా మా హస్బెండ్కి అయితే వేసి ఇచ్చాను, అలాగే నేను కూడా తినేస్తున్నానండి. పెద్ద పాప బయట ఆడుకోవడానికి అయితే వెళ్ళిపోయిందండి. ఇక తను వచ్చేలోపు చిన్న పాపకు తినిపిద్దామని చెప్పేసి కొంచెం నెయ్యి కొంచెం చింతపండు పచ్చడి వేసి తినిపించేశానండి. ఆఫ్టర్నూన్ లంచ్లోకి అయితే చిక్కుడుగాయ ఫ్రై చేద్దామని ఇలా అయితే తుంచేసుకున్నానండి. కొన్ని వాటర్ పోసుకొని కొంచెం ఉప్పు పసుపు వేసుకొని అయితే బాగా మగ్గించుకున్నాను. ఇక ఫ్రై చేద్దామని చెప్పేసి ప్యాన్లో ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అలాగే పచ్చిపప్పు కొంచెం కరివేపాకు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్నాను. పసుపు కూడా వేసుకున్నానండి. ఉప్పు అయితే లాస్ట్లో వేస్తానండి నేను. ఇక వీటిని అన్నింటినీ బాగా ఎర్రగా ఫ్రై చేసుకున్నాక మనం ఉడకబెట్టి పెట్టుకున్న చిక్కుడుకాయలను కూడా వేసుకొని నూనెలో బాగా మగ్గించుకోవాలండి. బాగా మగ్గిన తర్వాత లాస్ట్లో కొంచెం సాల్ట్ అలాగే ఎల్లిపాయ కారం అయితే నేను ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటానండి. ఎప్పుడు ఫ్రైలు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక కారం వేసుకొని అయితే కలిపేసుకున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే చల్లేసుకున్నానండి. ఇక ఇంకో స్టవ్ మీద అయితే అన్నం కూడా పెట్టేశానండి. అన్నం కూడా ఉడికిపోతుంది. చిన్నపిల్లలు ఉన్నారు కదండి, అందుకని నేనైతే వెంటనే అన్నం కూడా వండేస్తాను. ఇక పిల్లల కోసం అయితే పప్పు కూడా శుభ్రంగా కడిగేశానండి. కందిపప్పు కొంచెం పసుపు వేసుకొని స్టవ్ మీద అయితే పెట్టేశాను. పప్పు కూడా బాగా ఉడికిపోయిందండి చూడండి. ఇక కొంచెం సాల్ట్ వేసుకొని అయితే ఇలా నానపేసుకున్నాను. ఇక అయితే గిన్నెలో వేసుకొని మూత అయితే పెట్టేశానండి. ఇక పిల్లలకైతే ఇది సరిపోతుంది. ఇక ఆఫ్టర్నూన్ నా లంచ్ ప్లేట్ అయితే ఇదండి.
ఈరోజు మీ ఇంట్లో స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయండి. ఇవైతే గెనుసుగడ్డలండి. వీటినైతే శుభ్రంగా కడిగేసుకున్నాను, మట్టి అంతా పోయే వరకు కడిగేసుకొని ఇలా అయితే నూనె అయితే వేసుకోవాలండి. నూనె వేసుకొని అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవైతే మాకు చాలా ఇష్టం అండి, మా ఇంట్లో అందరూ ఇష్టంగా తినేస్తారు. ఇలా పైకి కిందకి అంటే నూనె బాగా అంటిపోతుందండి. ఇలా పైన ఒక గిన్నెలో వాటర్ పెట్టుకొని వీటినైతే బాగా మగ్గించుకోవాలండి.
ఇక మేమందరం వేడివేడిగా తినేసామండి. నా వీడియోస్ కానీ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.